లింగయ్య.
మీరు ఈ మూడో వార్డులోనే ఉన్నారా?
మూడో వాళ్ళు.
ఇట్లా ఇప్పుడు అధికారం ఇప్పుడు మూడో వార్డులో కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కందుకూరు లక్ష్మి నిలబడ్డాడు.
లక్ష్మణ్ నిలబడ్డాడు.
బీఆర్ఎస్ పార్టీ నుంచి సోమలక్ష్మి నిలబడ్డది. ఏది కారుపోతుల సోమలక్ష్మి.
అదే అదే అదే.
బీజేపీ నుంచి వాటం బాలరాజు. సిపిఎం పార్టీ నుంచి ఇక్కడ ఉంటున్న యాకయ్య నిలబడ్డాడు. మరి ఇక్కడ మీకు కాలనీ సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా? మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అది మాకు రోడ్డు కావాలి.
ఉమ్,
రోడ్డు ఇంతవరకు ఒకరు వేసిన వాళ్ళు లేరు.
ఉమ్,
ఇప్పుడు మాకు రోడ్డు సమస్య ఉన్నది.
ఉమ్,
ఆ రోడ్డు పడాలని మాకు ఇష్టం.
ఉమ్,
అంటే ఇప్పుడు మనకు ఈ పార్టీ వలన కాంగ్రెస్ పార్టీ మనకు బలంగా ఉన్నది.
ఉమ్, ఉమ్.
మనం దాన్నే గెలిపిస్తే ఎమ్మెల్యే గారు మనకు
మాట ఇచ్చిర్రా మీకు?
ఇచ్చిండు.
ఉహుం.
ఇచ్చిండు, ఓపెన్ చేసిపోయిండు.
మరి కొందరు అంటారు మరి సంవత్సరం అవుతుంది శంకుస్థాపన చేసి ఇంతవరకు తట్టెడు మట్టి కూడా వేయలేదు, కాలువలు మొదలు పెట్టలేదు, ఏం మొదలు పెట్టలేదు అంటారు మరి.
ఇంతవరకు ఓపెన్ చేసిందేం లేదు.
ఆ,
శాంక్షన్లు అయినాయి అనేది అన్నారు కానీ చేయలే.
ఉమ్,
ఈసారి అయితే రెండు మాట వచ్చిపోయిండు.
ఉమ్,
ఎమ్మెల్యే సార్ వచ్చి రెండు మాట చూసిపోయిండు, వస్తానని ఒప్పుకోడు.
ఉమ్, ఉమ్,
మేము ఆయనకు మాట ఒప్పుకున్నాం, కాంగ్రెస్కే వస్తామని.
ఉమ్. మరి ఇప్పుడు మరి లక్ష్మయ్య వచ్చి మీకు కలిసిండా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి కలిసిండా?
కలిసండి కలిసండి కలిసండి.
మరి మీరు అందరు ఏమనుకుంటారు మరి?
దానికే వేస్తాం. మాకు రోడ్డు పడుతుంది అనేది మాకు నమ్మకం.
ఉమ్,
వాళ్ళకే వేయాలనేది అది అంతే ఇక.
ఆహా. అంటే మీ కాలనీ వాసులంతా మూకుమ్మడిగా లక్ష్మయ్యని గెలిపించుకోవాలని నిర్ణయించుకోరు.
లక్ష్యానికే వేయాలని అనుకుంటున్నాం.
ఓకే.
అది.